పరమేశ గోపాల జయ హారతి జయ హారతి శుభహారతి. పరమేశ గోపాల జయ హారతి జయ హారతి శుభహారతి. మల్లెలు మొల్లలు మొర విరజాజులు కొల్లాలుగా తెచ్చి గోపాల కృష్ణునకు. మల్లెలు మొల్లలు మొర విరజాజులు కొల్లాలుగా తెచ్చి గోపాల కృష్ణునకు. పరమేశ గోపాల జయ హారతి జయ హారతి శుభహారతి. ఈవేళ నిన్ను వేడుకొంటిమి కాదా, మా మీద దయరాదా గోపాల కృష్ణునకు. ఈవేళ నిన్ను వేడుకొంటివి కాదా, మా మీద దయరాదా గోపాల కృష్ణునకు. పరమేశ గోపాల జయ హారతి జయ హారతి శుభహారతి.